రామారావు ఈ ఫోన్లు గిల్లు సెల్లు మాకు అందరికీ లెటర్స్ రాసుకోవడమే.
ఏవి లేవు. హ్మ్.
మా లెటర్ ప్యాడ్ ఉంటుంది అప్పుడు, ఎన్టీఆర్ ఫోటో ఉంటుంది, పక్కన మా ఫోటో పెట్టుకునే వాళ్ళం.
అప్పుడు. హ్మ్. హ్మ్. మరి నీ చదువు ఏమైంది మరి? నువ్వు ఇదే అభిమానం చదువు
చదువు ఇక సగలాకిపోయింది, చదువు ఇక బ్రేక్ అయిపోయింది, చదువు ఇక బ్రేక్ చేసేసారు.
ఇక బ్రేక్ చేసినావు. మరి ఏమనలేదు ఇంట్లో?
లెటర్ ప్యాడ్ కొట్టుకొని ఇక్కడ అన్నగారి ఫోటో పక్కన నా ఫోటో వేసుకొని ఈ సినిమా వస్తుంటే అన్ని లెటర్ రాసుకునే వాళ్ళం.
హ్మ్.
చెన్నైకి పోయేది. ఈలోపు ఎన్టీఆర్ లెటర్ రాశాడు.
ఆహా! నువ్వు తిరుగుతుంటే మరి ఎందుకు తిరుగుతున్నావు అనలేదా?
అయినా ఇక ఇంట్లో వాళ్ళు కొంచెం అంటారు, అనుకుంటే ఎవరు ఊరుకోరు కదా అంటారు, అవన్నీ జరుగుతాయి, అవన్నీ సరి చేసుకున్నాం.
హ్మ్.
తర్వాత ఎన్టీఆర్ లెటర్ పంపించారు మాకు, ఇది పార్టీ పెట్టడానికి ఇట్లా ప్రపోజల్ వస్తుంది, మరి మనం పార్టీ పెట్టి ఎప్పుడైతే మనం వెనక మరి చూడము, మేము వెను తిరగము, తల దించము, చెడు పని చేయము, మనం గెలుస్తామా లేదా, గెలుస్తామంటేనే పార్టీ స్థాపిస్తా, లేదంటే నేను పార్టీ పెట్టాను.
మీకు. ఆ! హ్మ్. హ్మ్. అవు. రిటర్నా అప్పుడు.
ఎవరు వస్తారు రాజకీయాలకు వస్తారు పోతారు, మీ అభిమానులు అంటే మాత్రం నాకు కరెక్ట్ రిపోర్ట్ ఇస్తారు మీరు.
అవు.
మేము అన్ని లెటర్ వేసాక మేము అందరూ ఎంక్వైరీ చేసుకున్నాం, మొత్తం అన్ని అభిమాన సంఘాలు, మండల్, గ్రామం, విలేజ్, మండల్, జిల్లా అన్ని అందరు లెటర్లు వేస్తా అంటే అక్కడ చెన్నైలో బస్తాలు బస్తాలు లెటర్ పోయేది.
హ్మ్. ఆ! హుహుహు. అప్పుడు అన్ని అభిమాన సంఘాలే బాగా పనిచేసినాయి.
బాగా పనిచేసింది ఫస్ట్ అదే త్రూ ఎన్టీఆర్ కండాగా నిల్చున్నది స్టార్టింగ్ అంతే.
ఆహా! ఏది ఎన్టీఆర్‌కి అండగా మీరే. ఆహా!
తర్వాత చెన్నై పోస్టల్ వాళ్ళు పరిచయం అయిపోయారు.
అప్పుడు.
అప్పుడు ఏంది బస్తాలు బస్తాలు లెటర్లు వస్తున్నాయి ఏంది, ఉన్న గవర్నమెంట్ ఎంజీఆర్ ఉన్నాడు అప్పుడు, ఎంజీఆర్ సీఎం అక్కడ.
ఆ! హ్మ్.
ఫస్ట్ సినిమా హీరో ప్రెసిడెంట్ అయిన America Ronald Reagan cinema president అయిన అమెరికాకు అప్పుడు ఆ టైంలో.
అప్పుడు. హుహు.
తర్వాత ఎంజీఆర్ అయిన సినిమా హీరోగా. మూడో వ్యక్తి అన్నగారు ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు మూడో వ్యక్తి.
అన్నగారు. ఎన్టీ రామారావు. మూడో వ్యక్తి.
ఒకసారి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా అమెరికాకు పోతే చిన్న తంబి ఎలా ఉన్నాడు, అన్న ఎన్టీఆర్ ఎట్టున్నాడు అడిగేవాడు ఇందిరాగాంధీకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న తంబి అంటేనో ఎంజీఆర్.
హ్మ్.
అంటే ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ అయినా కానీ ఒక అమెరికా ప్రెసిడెంట్ వీళ్ళని అడిగినట్టు దాని అర్థమైంది.
అవు.
చిన్న తంబి ఎలా ఉన్నాడు, అన్న ఎన్టీఆర్ ఎట్లున్నాడు ఇందిరాగాంధీ అంటే ఇందిరాగాంధీకి ఒక రకమైన
హ్మ్.
అంటే వీళ్ళు అంత
మరి ఆయన నటన ఆయన మరి మీరు అట్టిగా పోయి కలిసి మీరేమన్నా నటన గిట్ట చేసారా మరి ఆయనతో డాన్స్ చేసి?
లేదు, అట్లా అడగదు, అట్లా అడగకపోయింది.
అవేం లేదు.
ఆయన చూస్తేనే ఆనందం, అభిమానం చూసి కలసడం, ఆయన సినిమా షూటింగ్ అయితే ఎంబడిపోవడము
ఓన్లీ అభిమానం. అంటే నువ్వు ఎప్పుడన్నా కలిసినా అప్పటి ఏమన్నా ఫోటోలు ఏమన్నా వీడియోలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి. అంటే సినిఫిల్లా ఫోటోలు ఉండే కానీ సినిఫిల్ అప్పుడు మాకు పార్టీ ఇష్యూలో కొందరు గోదావరి ఉన్నప్పుడు
ఏది ఎన్టీఆర్‌ని కలిసిన ఫోటో చూపించు ఒకసారి.
అంటే ఇది సీఎం అయినా ఫోటోలు ఉన్నాయి, అదే బిఫోర్ ఫోటోలు సీఎం ఫస్ట్ సీఎం అయినా నెలకే ఆఫీస్లో ఇగో ఇక్కడ ఇక్కడ
ఇది ఎన్టీఆర్ అంటే ఎక్కడ నువ్వు ఇదా? ఆహా! ఇది నువ్వు అన్నట్టు.
ఇది ఏది 83 40 అయినాక 1 మంత్ ఆఫీస్లో ఇంట్లో మీటింగ్ అభిమాన సంఘం పెట్టి ఎన్టీఆర్ ఇవన్నీ
ఇవన్నీ అవే అన్నట్టు ఎన్టీఆర్ ఇక. హుహుహు. ఇవన్నీ ఇగ అప్పుడు దిగినాయి ఇవి.
అది
బాగానే దిగినావు మరి మంచిగానే.
ఇంకా ఉండే సీన్ ఫిల్మ్ ఫోటోలు కానీ కొన్ని మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ నెలకు ముందు ఇంట్లో తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
పోటీకలు ఇష్యూ వల్ల ఉంటాయి కదా పోటీకలు, ఇక రకరకాలు ఉంటాయి కదా.
అట్లా చెప్పు. ఏ అవు ఉంటాయి ఉంటాయి ఉంటాయి. హ్మ్.
అయితే అప్పుడు లెటర్స్ మొత్తం అన్నగారు చెన్నై పంపించిన తర్వాత 82లో ఎయిర్పోర్ట్కి వచ్చాడు.
హ్మ్. హుహు. 82లో.
82లో బేగంపేట ఎయిర్పోర్ట్ అయితే వేల మంది వెళ్ళిపోయాం.
హ్మ్.
ఎయిర్పోర్ట్ ఘనంగా స్వాగతం తీసుకున్నాం. ఆయన రిసీవ్ చేసుకొని అభిమానులు తీసుకొని రామకృష్ణ స్టూడియోకి వెళ్ళిపోయాం.
అభిమానులు. హ్మ్. హ్మ్.
స్టూడియోలో మీటింగ్, అభిమాన సంఘం ఫస్ట్ మా మీటింగ్ అప్పుడు.
అప్పుడు. హుహు.
దాని తర్వాత ఇట్లే నడుస్తూ నడుస్తూ తర్వాత MLA quarter 47 37 plot number MLA క్వార్టర్లో, MLA క్వార్టర్లో ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్ దానిలో పార్టీ స్థాపించారు అన్నగారు.
ఎమ్మెల్యే కోటనా? హుహు.
ఇప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్ పడగొట్టి మళ్ళీ కొత్తగా కట్టారు.
ఇప్పుడు ఎక్కడది?
ఇది మన old MLA quarter, new MLA quarter ఉన్నది, హైదర్ కూడా ఇటు వస్తుంది ఇటు వస్తుంది.
హైదర్ కూడా. హ్మ్. అవు.
అయితే నేను అప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమాన సంఘం పెట్టుకుంటూ అటు అభిమాన సంఘంగా ఇప్పటికీ మేము ఏం కార్యక్రమం ఏంటంటే అన్నగారి పుట్టినరోజు అమరజ్యోతి అన్నగారి పుట్టినరోజు మహానాడులో ఒక 10,000 ఫోటో ఉంటాయి మా దగ్గర, శ్రీపరాశ ఆధ్వర్యంలో మా ఆధ్వర్యంలో అభిమాన సంఘాలు ఒక రూమ్లో పెట్టేస్తారు, శ్రీపరాశ వాళ్ళ రూమ్లో.
హ్మ్. హ్మ్. అక్కడ. హుహు. హ్మ్.
ఎన్టీఆర్ 3 సంవత్సరాల బాబుకి వెళ్ళి డెత్ అయ్యే వరకు ఫోటోలు సేకరించాము మేము.
హ్మ్. హుహు.
ఏ జానగత సినిమాలు, కలర్ సినిమాలు అన్నీ, బ్లాక్ అండ్ వైట్, పౌరాణిక.
అప్పటి నుంచి. మరి ఇప్పుడు పార్టీకే
ఇప్పుడు పార్టీ ఏంటంటే మహానాడు జరుగుతుంది ఎవ్రీ మే 28 నాడు రామారావు బర్త్డే.
అవు.
ఆ పార్టీ 27, 28 మహానాడు జరుగుతుంది పార్టీ తరఫున, గ్రాండ్గా చేస్తారు, గ్రాండ్గా చేస్తారు.
గ్రాండ్‌గా చేస్తారు.
అప్పుడు ఏంటంటే మేము 2-3 గ్యాలరీలు వేస్తాం, పెద్ద గ్యాలరీలు వేసి రామారావు ఫోటోలు మొత్తం పెడతాం దానిలో, ఓన్లీ ఎన్టీ రామారావు ఫోటోలు పెడతాం.
హ్మ్. దానిలా. హుహు.
ఇది రామారావు 3 సంవత్సరాల బాబు నుంచి మొదలు పెట్టుకొని డెత్ వరకు సీఎం అన్ని పెట్టేస్తాం.
హ్మ్. సో, మొత్తం టోటల్‌గా అందులో పెట్టేస్తారన్నట్టు.
పెట్టేసి కొన్ని పక్క బాబు గారి ఫోటోలు పెడతాం ప్రజా సంబంధించినవి పెట్టి.
ప్రజా సమస్య.
ఫస్ట్ బాబు ఏంటంటే జెండా ఎత్తేసి బాబు మా దగ్గరకు వస్తాడు. అభిమాన సంఘం ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకే ఇస్తాడు. ఇప్పుడు కూడా వచ్చి రుబ్బెన్ కట్టేసి రామారావుకు నివాళులు అర్పించి పోలీస్ చేసి ఎగ్జిబిషన్ మొత్తం చూసుకుంటూ.
ఇప్పుడు కూడా. అంటే మొత్తం ఇప్పుడు ఎన్టీఆర్ అభిమానులను ఎవరిని కూడా దూరం కొట్టలేదు చంద్రబాబు నాయుడు.
లేదు అప్పుడు ఇప్పుడు ఆయన అండదండ ఫుల్ ఉండేది మాకు దగ్గర.
దగ్గరనే ఉంది. హ్మ్.
ఎప్పుడంటే అభిమాని
అంటే మీరు అప్పటి నుంచెల్లి మరి టీడీపీని పట్టుకునే ఉన్నారా? మళ్ళీ ఎళ్ళకన్నా పోయినారా?
మేము వెళ్ళాలి అట్లే ఉన్నాం అప్పుడు, ఇప్పుడు కూడా అట్లా ప్రజెంట్. ఇప్పుడు మాకు అప్పుడు ఇప్పుడు పార్టీ నుంచి మన కొన్ని రోజులు తెలుగు అధ్యక్ష చేశాను కరీంనగర్కు.
మరి అధికారం వచ్చినప్పుడు ఎండ్లకు దాంట్లో పోవాలి కదా!
మేము అట్లా అభిమానులు పోరు కదా, రాజకీయ నాయకులు జంప్ అవుతూ ఉంటారు.
ఏం పోతారు? మీరు కారు.
మా అభిమానులు ఎట్లా పోతాం, పోము.
అవు. పోవద్దు. మీరు అంటే పోబుద్ది కాదు.
ఒరిజినల్ అభిమానులు ఎటు పోరు, అసలు పోబుది కాదు, మాకు ఆ ఆలోచనే లేదు మాకు.
ఏమన్నా పనులు గింట్లో చేసుకుందాం. లేదు. ఇదే ఇక పట్టుకొని ఉంటారు.
అలా వచ్చి ఇప్పుడు రామారావు పోయి దాదాపు 15-18 సంవత్సరాలు అవుతుంది. మేము ఇప్పుడు అట్లే ఉన్నాము.
హ్మ్.
ఆయన మహానాడులో ఆయన ఫోటో ఎగ్జిబిషన్ పెడతాము.
హ్మ్.
జనవరి 18 నాడు అమరజ్యోతి ర్యాలీ ఇస్తాం రసూల్పుర ఎన్టీఆర్ ఫస్ట్ ట్యాచి రసూల్పుర బేగంపేటలో ఆడ ఎన్టీఆర్ విగ్రహం ఉంటుంది అక్కడ.
హుహు. హ్మ్.
అక్కడి నుంచి అమరజ్యోతి ర్యాలీ బాబు గారు వస్తారు, బాలకృష్ణ గారు వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ తోటి మేము ఆ జ్యోతి ముట్టించి దగ్గరుండి ఆయనతో ర్యాలీగా ఎన్టీఆర్ ఘాట్కి వెళ్తాం.
హ్మ్. హ్మ్. అంటే ప్రతి ఇయరు అంతేనా?
ప్రతి ఇయర్ అట్లే చేస్తాం.
ప్రతి ఇయర్ చేస్తుంటారు.
వాళ్ళందరూ వస్తారు ఫ్యామిలీ.
మరి ఉన్నారా మీ అభిమానులు బాగానే ఉన్నారా? ఏమన్నా తగ్గి మళ్ళీ అటు ఇటు పోయిరా ఏమన్నా?
ఏటేటి పోలే, ఒరిజినల్ అభిమానులు ఉన్నారు, డూప్లికేట్ వాళ్ళు వెళ్ళిపోతారు.
అట్లనే అంతేనా?
ఒరిజినలే ఉన్నారు, చెక్కు చేరుకున్నారు, అట్లే ఉన్నారు.
ఫస్ట్ నుంచి ఉన్నోళ్ళు ఉన్నారు.
అంటే కొందరు ఏజ్ వల్ల కొందరు పోయారు, కొందరు కరోనా వల్ల కొందరు పోయారు.
ఆ! ఏజ్ వల్ల ఓని గాని కొందరు.
ఇప్పుడు ఉన్న వాళ్ళతో అట్లే ఉన్నాం అభిమానులు.
హ్మ్.
మేము మహానాడులో కలుసుకుంటాం, అందరం కలిసేసి.
హ్మ్.
ఎన్టీఆర్ అమర్జిత్యాలు సోలాపూర్కి వెళ్ళి వస్తారు, బొంబాయి సోలాపూర్కి వెళ్ళి వస్తారు, బెంగళూరుకి వెళ్ళి వస్తారు అభిమానులు.
ఆహా! బాగానే వస్తారు అయితే.
చుట్టూ 4 రాష్ట్రాలు ఉన్నారు.
హ్మ్.
చెన్నైకి వెళ్ళి వస్తారు, బెంగళూరుకి వెళ్ళి వస్తారు, మహారాష్ట్ర, సోలాపూర్, బీదర్.
మరి మీరు ఎన్టీఆర్‌తోని ఉన్నారు కదా! ఏమన్నా హెల్పింగ్ జరిగిందా మీకు మరి ఆ ఎన్టీఆర్ ద్వారా మీరు అభిమానుల సంఘాలు ఉన్నాయి కాబట్టి మీకు ఏమన్నా హ్మ్.
చెప్తానండి. కరెక్ట్ అడిగారు, జస్ట్ కరెక్ట్ అడిగారు. అయితే పార్టీ పెట్టిన తర్వాత మాకు పిలిచి మీటింగ్ పెట్టేవాడు.
హ్మ్.
పెట్టి మాకు ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చారంటే, అమెరికా రోల్ అండ్ పార్టీ పెట్టినప్పుడు అని 60% వాళ్ళ అభిమానులకు టికెట్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. ఆహాహా!
వినండి, 40% అదర్ పార్టీకి ఇచ్చారు.
హ్మ్.
ఆ 40% అంటే 10 లేకపోతే జంప్ అవుతారు, వెళ్ళిపోతారు, గవర్నమెంట్ పడగొడతారు.
హ్మ్. అవు.
అందుకే మీ అభిమానులు 60% ఉంటే నాకు గుండె ధైర్యం ఉంటుంది అని చెప్పాడు.
అవు.
అదే ఎంజీఆర్ పాటించాడు చెన్నైలో.
హ్మ్. హ్మ్.
మా అన్నగారు నందమూరి తారకం కూడా అదే చెప్పాడు. అప్పుడు మా చిన్న వయసు, మాకు టికెట్ ఇస్తే వద్దని ఏడ్చి దండం పెట్టి వచ్చేసాం.
హ్మ్. టికెట్ ఇస్తే.
టికెట్ ఇస్తే ఎమ్మెల్యే టికెట్ తీసుకోలేకపోయాం. మా అజ్ఞానంతనమో తెలియదు మాకు.
అంటే ఎందుకు
ఆయన చూస్తేనే కడిపిండిపోయేది.
ఇప్పుడు ఆహా! అట్లనా? అంటే మీకేమైనా పెట్టే స్తోమత లేక ఈడ ఖర్చు లేకనా?
సొమ్ము లేపితే అతను ఇస్తా అని చెప్పాడు.
ఇస్తా అన్నాడా?
ఇస్తాను, కానీ అప్పుడు మాకు అంత అవగాహన లేక తీసుకోవాలి, కొంత ఎమ్మెల్యే టికెట్ తీసుకోవాలి.
అట్లనా? హుహు. హ్మ్.
తర్వాత.